హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో వినాయకునికి ఎంతో ప్రీతికరమైన బెల్లం కుడుములు అలాగే ఉండ్రాల్ని చేయడం చూపిస్తున్నాను. ఈ బెల్లం కుడుముల్ని కేవలం 15 నిమిషాల్లో చేసేయచ్చు. చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ పై ప్యాన్లో ఒక కప్పు వరిపిండిని వేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఈ పిండి కలర్ రావడం అని కానీ ఏమీ లేదు, జస్ట్ 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించి వేరొక ప్లేట్లోకి పిండిని తీసేసి అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి 3 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చి కొబ్బరైనా పర్వాలేదు, ఎండు కొబ్బరైనా పర్వాలేదు. కొద్దిగా వేగిన తర్వాత 3/4 కప్పు బెల్లాన్ని వేసి 1.25 కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇందులో చిటికెడు ఉప్పును వేసి బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. ఇలా బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు
3 క్రష్ చేసిన యాలకులను వేసుకోవాలి.
పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేసి కలిపేటప్పుడు స్టవ్ను ఆపి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కన ఉంచి 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకోవాలి. మనకి కావలసిన విధంగా బిళ్ళ కుడుముల్ని అలాగే ఉండ్రాళ్ళ కింద ఒత్తుకోవాలి. సో మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సెర్చ్ చేయండి. సో ఇలా మొత్తం కుడుముల్ని ఒత్తుకున్నాక వీటిని మనం స్టీమ్ చేసుకోవాలి. మనం ఇడ్లీని ఎలాగైతే ఉడికించుకుంటామో అలాగే ఈ కుడుములను కూడా ఉడికించుకోవాలి. మీడియం హీట్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. కుడుములు కుక్ అయిపోయాయండి. ఈ కుడుముల్ని పూర్తిగా చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు తీయకండి, ఒకదానికి ఒకటి అంటుకుంటాయి. సో ఇంతేనండి, బిళ్ళ kudumulu undrallu రెడీ. ఇలా చాలా సింపుల్గా వినాయక చవితి రోజున బెల్లం ఉండ్రాళ్ళని అలాగే కుడుముల్ని చేసేయచ్చు. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది.
సో ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.